హిందూ ధర్మ రక్షణ కోసం హిందూ వాహిని వికారాబాద్ జిల్లా ఆధ్వర్యంలో హిందూ ప్రముఖుల ఆత్మీయ సమ్మేళనం రెండు వేల ఇరవై ఐదు నిర్వహించనున్నారు. శనివారం తాండూరు పట్టణంలోని తులసి గార్డెన్లో సాయంత్రం ఐదు గంటలకు కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. దక్షిణ మధ్య క్షేత్ర సంయోజక్, అఖిల భారతీయ ప్రశిక్షణ టోలీ సభ్యులు జగదీష్ కారంత్ హాజరు కానున్నారు. ఈ ఆత్మీయ సమ్మే ఆత్మీయ హిందూ బంధువులు అధిక సంఖ్యలో తరలివచ్చి సమ్మేళనాన్ని విజయవంతం చేయగలరని కోరారు.
ఆత్మీయ హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. వికారాబాద్ జిల్లా హిందూవాహిని ఆధ్వర్యంలో తాండూరు తులసి గార్డెన్లో రేపు సాయంత్రం అనగా శనివారం నాడు సాయంత్రం ఐదు గంటలకు హిందూ ప్రముఖుల ఆత్మీయ సమ్మేళన సమావేశం కలదు. ఈ కార్యక్రమంలో వివిధ రంగాల వారు, అలాగే మన కుల సంఘాల పెద్దలు, యువజన సంఘాల యువకులు పాల్గొని ఈ ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందే కోరుతున్నాను. జై శ్రీరామ్.
మళ్ళీ అందరికీ జై శ్రీరామ్. హిందూ వాహిని వికారాబాద్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో రేపు మరి తాండూరు పట్టణంలో తులసి గార్డెన్లో జరగబోయేటటువంటి ఆత్మీయ హిందూ ప్రముఖుల సమావేశానికి మరి వ్యాపారవేత్తలు కావచ్చు, అలాగే కుల సంఘాల పెద్దలు కావచ్చు, యువజన సంఘ అన్ని రంగాల వారు పాల్గొని ఈ సమావేశాన్ని మరి విజయవంతం చేయగలరని కోరుతా కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్.